ఏ గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటా కెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటా కెట్టుకున్న సందా మామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకున్నారే.
గోదారి గట్టు మీద రామచిలకనే, ఆ గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
హే విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగలు చేశావే.
చీచీ సిగ్గలేని మొగుడు గారండోయ్, గొయ్ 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 అంటూ మీదికి రాకండోయ్.
Why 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 గప్పిడి పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని వేడెక్కించావే.
ఇరుగు పొరుగు ముందు సరసాల తండోయ్.
పొగెట్టి పడుకోరే కుక్కలాగా మీ వాళ్ళు, ఏం చేస్తాం ఎక్కేస్తాం తాగే డాబాలు.
పెళ్ళయ్యి దానాలే అయినా కానీ మాస్టారు తగ్గేదే లేదంటూ నా కొంగనికే పడుతుంటారు.
హే గోదారి గట్టు మీద రామసలకావే, గోరింట కెట్టుకున్న సందా మామావే. హే హే లా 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 లా. హే హే లా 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 లా.
కొత్త కోకేమో కన్నే కొట్టిందే, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పిందే.
ఈ మాత్రం ఇంతే ఇస్తే సెంటే కొట్టేనా, ఓ రెండు మూరల మల్లెలు చేతికి చుట్టేనా.
ఈ అల్లరిగాలేమో అల్లుకు బొమ్మందే, మాటలతోటి కాలక్షేపం మానేమంటుందే.
అబ్బబ్బ కబడ్డీ కబడ్డీ అంటూ కూతకు వచ్చేనా.
ఏ బండోయి జీవాలు మళ్ళీ ఎప్పుడో అవకాశం ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
బాగుందే నీ సహకారం, ముద్దులతో సరిపెద్దాం నీకు నాకు మధ్యన దూరం.
గోదారి గట్టు మీద రామసులకనే,
లారా
ఆ, నీ జంట కట్టుకున్న సందమామనే.
లారా.